అమరావతి రాజధాని రైతులకి గుడ్ న్యూస్. అమరావతి రాజధానిలో అంతర్జాతీయ విమానాశ్రయం రాబోతా ఉంది అని మనం ఒక రెండు ప్లేసులు చెప్పాం. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసినప్పుడు కూడా అమరావతిలో మాకు అంతర్జాతీయ విమానాశ్రయం కావాల్సిందే, భూమి ఇచ్చే బాధ్యత మాది, కేంద్రం మీరు పెట్టుబడి పెట్టినా పెట్టకపోయినా ప్రైవేటు సంస్థతో దాన్ని డెవలప్ చేస్తాము, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా భూమి ఇచ్చినందుకు వాటా ఉంటుంది, అందులో వచ్చే ఆదాయం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హైదరాబాదులో శంషాబాద్ సమీపంలో అంతర్జాతీయ విమానాశ్రయం కావాలని మేము కోరినప్పుడు చాలామంది వ్యతిరేకించారు. ఒక్క విమానాశ్రయానికి పదివేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి మా దగ్గర డబ్బాడుంది అన్నారు. ఆ సమయంలో మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు, ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, నిబంధనలను సడలించండి, ప్రైవేటు పెట్టుబడులు తెచ్చుకునే బాధ్యత మాది, ప్రైవేటు పెట్టుబడులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం భూమి సమీకరించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది. ఒక పాతిక సంవత్సరాల తర్వాత విమానాశ్రయం కేంద్ర ప్రభుత్వ పరం అవుతోంది. పెట్టుబడిని పెట్టిన సంస్థ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వదిలేసుకుని పోవాల్సిందే. ఇంకా తర్వాత బెంగళూరులో అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చింది, ఢిల్లీలో అంతర్జాతీయ విమానాశ్రయం మూడోది వచ్చింది, బాంబేలో అంతర్జాతీయ విమానాశ్రయాలు వచ్చినాయి. భారతదేశంలో విమానయాన రంగంలో ఒక పెను మార్పు వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఐదుకు ముందు విమానాశ్రయాలు అంటే బస్టాండు, రైల్వే స్టేషన్ లాగానే ఉండేవి. ప్రస్తుత విమానాశ్రయాలు చూస్తూ ఉంటే అంతర్జాతీయ విమానాశ్రయాలు ప్రపంచ స్థాయిలో టాప్ ఫైవ్లో బెంగళూరు టెర్మినల్ టూ చేరింది. రాబోయే రోజుల్లో అది నెంబర్ వన్ కూడా అవుతా ఉంది. ఒక హైదరాబాద్ విమానాశ్రయం అంతర్జాతీయ విమానాశ్రయం నుంచే సంవత్సరానికి రెండు లక్షల నలభై రెండు కోట్ల నలభై ఐదు లక్షల మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉన్నారు. రకరకాల దేశాలకు వెళ్ళిపోతూ ఉన్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. దేశంలో కూడా ఒక నగరం నుంచి మరొక నగరానికి ప్రయాణాలు విమానాల ద్వారా చేస్తున్నారు. ప్రజల ఆర్థిక శక్తి పెరిగింది, వారి టైం యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది. దాంతో ఒక గంటలో చేరుకొని అక్కడ పనులు చూసుకొని మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వస్తూ ఉన్నారు చాలామంది. అలాంటి పరిస్థితుల్లో అమరావతిలో కూడా అంతర్జాతీయ విమానాశ్రయం రాబోతూ ఉంది. తాడికొండ సమీపంలో లచ్చన్న గుడిపూడిలో ఇప్పటికే భూమి పరిశీలించారు. చాలా అనుకూలమైన వాతావరణం ఉంది. ఆ ప్రాంతం ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. అక్కడ ఒక ఐదు వేల ఎకరాలు, ఆరు వేల ఎకరాలు భూ సమీకరణ చేయబోతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. రాబోయే కొద్ది రోజుల్లోనే అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయానికి శంకుస్థాపన జరగబోతా ఉంది. శంకుస్థాపన జరిగిన తర్వాత అమరావతిలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావడానికి కూడా ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నారు. అమరావతి రైతులు కూడా అడుగుతూ ఉన్నారు, మా భూములు అయితే ఇవ్వడానికి సిద్ధం, మీరు ఏ పరిశ్రమలు తీసుకొస్తారో చెప్పండి. IT పరిశ్రమ వస్తే విశాఖపట్నం అంటున్నారు, ఎలక్ట్రానిక్ పరిశ్రమ వస్తే రాయలసీమ అంటున్నారు. అమరావతిలో ఏం పెడతారు? కేవలం యూనివర్సిటీలు పెడితే అమరావతి రాజధానిలో ఎంప్లాయ్మెంట్ వస్తుందా అని ప్రశ్నిస్తున్నారు. దానికి సమాధానం చెప్పబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.